Podili పట్టణం వాసవి కాంప్లెక్స్ నందు మానవతా సేవా సంస్థ నూతన కార్యాలయాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్రారెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం స్థానిక దర్శి రోడ్లోని ఎస్పీ గార్డెన్స్ లో మానవతా ఆత్మీయ సమావేశం నిర్వహించారు. అనంతరం ఆట పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు మరియు పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విరుద్ధం, దైవ విరుద్ధం. విలువలు కలిగిన వ్యక్తులు ఎక్కడైతే సమూహం అవుతారో అక్కడ భగవంతుడు చూస్తాడు. వాళ్ళు చేసే పనులను కూడా భగవంతుడు వీక్షిస్తాడు. మనం చేసే ఆలోచనలను కూడా భగవంతుడు చూస్తాడు. ఎవరు చూడలేదని మీరు అనుకోవద్దు. మనం చేసిన పొరపాటుకి మూల్యం చెల్లించుకోవాలి. ప్రతి పని మంచి పనికి కూడా ఫలితం వస్తుంది. ధర్మం వల్ల శాంతి లభిస్తుంది. త్యాగం వల్ల ప్రేమ జనిస్తుంది. తల్లి బిడ్డ పట్ల ప్రాణత్యాగానికి సిద్ధమవుతుంది. బిడ్డ కూడా తల్లిని ప్రేమిస్తుంది. అది యథార్థమైన ప్రేమ. భగవంతుడు ప్రేమ స్వరూపుడు. ప్రేమ ఉన్న చోటి సమాజంలో ఎవరు విడిపోరు. ప్రేమతో అందరూ కూడా జీవిస్తే అందరూ భగవంతునితో సమానమే. త్యాగం వల్ల మాత్రమే శాంతి లభి ప్రేమ లభిస్తుంది. ధర్మం వల్ల శాంతి లభిస్తుంది. ఈ భూలోకంలో మనం సంపాదించాల్సినవి ఇవి రెండే. శాంతి, ప్రేమలే లోకంలో, లౌకిక ప్రపంచంలో మనం సాధించుకుని భగవంతుడు ఉన్నాడని ప్రగాఢంగా విశ్వసిస్తే ఆనంద స్వరూపుడైన భగవంతుడిని చేరుతాం మనము. ఇదే మానవునికి ఇహ పరలోకాల సాఫల్యం. శాంతితో జీవించాలి, ప్రేమతో జీవించాలి, స్వరూపుడైన భగవంతుని చేరుకోవాలి. ఇంతకు మించిన లక్ష్యం మానవునికి జీవితంలో ఏమి లేదు. అందువల్ల ప్రాణం పోయినా ధర్మాన్ని విడిచిపెట్టకండి. ధర్మం ప్రాణం పోయినా పర్వాలే, ధర్మం పోగొట్టుకోకూడదు.
ఆధారాలుగా కనిపిస్తుంది.